గృహప్రవేశం ముందు ఉదక శాంతి యాక్చువల్లీ చాలా గొప్ప కార్యక్రమం ఇది. ఉదక శాంతి అనేది గృహ నిర్మాణం సందర్భంలో అనేకమైనటువంటి అంశాలు మనం అక్కడ పొరపాట్లు జరుగుతుంటాయి. ఒక్కొక్కసారి వర్కర్స్కి ఏదైనా బాధ కలుగుతుంది, ఏదైనా రాయి తగిలో, ఒక రాడు తగిలో, లేకపోతే చెక్క ముక్క తగిలో గుచ్చుకున్నవన్నీ కూడా వాళ్ళు అట్లాగే బాధపడుతూ ఉంటారు. ఏదైనా తెలియక కొన్ని కొన్ని జీవాలు అందులోకి వచ్చి ఇబ్బంది పడుతూ ఉంటాయి గృహ నిర్మాణ సందర్భంలో. మరి కీటకాలు ఇట్లాంటివి కూడా ఇబ్బంది పడుతూ ఉంటాయి. ఈ గృహ నిర్మాణం అయ్యేలోపుగా శుభప్రదంగా ఒక టీమ్ ఆఫ్ వర్కర్స్ ఎంత లబ్ధి పొందుతారో, at the same time the time of workers కూడా, ఆ వర్కర్స్ టీం కూడా ఎంతో కొంత బాధపడుతున్న సందర్భాలు కూడా ఉంటాయి. బాధపడడం అంటే ఆ పని చేస్తున్న సందర్భంలో వాళ్ళకి జరిగినటువంటి ఘటనలు, ఒక సుత్తి ఉలి పెట్టి కొడుతున్నారు, ఏదో పొరపాటు చేతి తగిలింది, వాడికి బాధ కలుగుతుంది. ఇలాంటివన్నీ జరిగినాయి. ఇలాగా అది చిన్న సంఘటన దగ్గర నుంచి పెద్ద సంఘటన వరకు ఒక్కొక్కసారి కొన్ని కొన్ని అంతస్తుల్లో పొరపాటున కాలు జారి పడిపోతూ ఉంటారు వర్కర్స్, వాళ్ళకి చాలా తీవ్రమైన గాయాలు జరుగుతూ ఉంటాయి. అలా చిన్న ఇబ్బంది దగ్గర నుంచి పెద్ద గాయం వరకు జరిగినటువంటి ఆ ఇంట్లో ప్రత్యక్షంగా గృహప్రవేశం జరగడం కంటే కూడా ఒకరోజు ముందు ఆ ఇల్లుని ఉదకశాంతి చేసి, ఇల్లంతా మొత్తం ఖాళీ చేసి ఇంట్లో ఉదకశాంతి చేసి చేస్తే గృహానికి మంత్రభూతంగా శాంతి చేసినట్టు లెక్క, గృహం అంతా కూడా మరి ఇటువంటి దోషాలని దూరం చేసుకున్నట్లు లెక్క. ఇంకా ఈ వర్కర్స్ వాళ్ళకి జరిగినటువంటి జీవాలకి జరిగినటువంటి ఈ ప్రమాదాలు కానీ చికాకులు కానీ ఏమైనా ఉంటే అవన్నీ కూడా దీని ద్వారా జరిగినటువంటి ప్రమాదాలను కూడా పోతాయి. ఆ గృహం తర్వాత ఆ ఇంట్లో నివాసం చేసేవాడికి ఎటువంటి ప్రమాదాన్ని ఇవ్వకుండా ఉంటుందని మనకు వైదిక సాంప్రదాయంలో ఉంటే వేదవిహితమైన కర్మకాండలు ఆచరించేటువంటి వైదిక సాంప్రదాయంలో ఈ ఉదక శాంతి అనేటువంటి ప్రోగ్రామ్ని జస్ట్ రేపు గృహప్రవేశం అంటే వాళ్ళ ఉదక శాంతి చేసుకోవడం అనే ప్రోగ్రాం పెట్టారు. ఇలాంటి ప్రోగ్రామ్స్ కనుక చెప్తుంటే ఈ బ్రాహ్మణులు బాగా డబ్బు సంపాదించుకోవడం కోసం పెట్టారా అనేవాళ్ళు ఎక్కువైపోయారు. ఈ నేపథ్యంలో మనకెందుకు గొడవ, ఎవడన్నా అడిగితే చెప్దాంలే అని చెప్పి ఇట్లాంటి కొన్ని శాస్త్రీయమైనటువంటి సాంప్రదాయపరమైనటువంటి అంశాలను కూడా మనకు వశిష్ఠ స్థానంలో వచ్చేటువంటి ఆ యొక్క పండితుడు కూడా చెప్పడానికి కొంచెం జంకుతున్నటువంటి రోజులు ఇవన్నీ కూడా. అంటే వృధా ఖర్చులకి, అనవసరమైనటువంటి ప్రయత్నాలకి, అనవసరమైనటువంటి విషయాలకి ఖర్చు పెట్టేటువంటి ధనాన్ని, నేను ఉండబోయే గృహం ఇది, నాకు సౌఖ్యాన్ని ఇవ్వాలి కాబట్టి నేను ఇక్కడ మన సాంప్రదాయానికి ప్రాధాన్యం ఇద్దాం అనేటువంటి ఉద్దేశంలో ఉన్నటువంటి యజమానులు తగ్గిపోతున్నారు, గృహ యజమానులు తగ్గిపోతున్నారు. ఆ నేపథ్యంలో మన వాళ్ళు కూడా ఇట్లాంటి మంచి మంచి ప్రోగ్రామ్స్ చెప్పడానికి కొంచెం ఫీల్ అవుతున్నారు. దాంతో గృహప్రవేశానికి ముందు ఉదకశాంతి, గృహప్రవేశం నాడు లింగార్చన, పుట్టమట్టితో లింగార్చన చేసి అది చాలా విశేషంగా ఇంట్లో చేస్తూ ఉండేవాళ్ళు పూర్వం. అవన్నీ కూడా పోయినాయి వాళ్ళ రోజున. కేవలం పది మందికి వచ్చిన వాళ్ళ దగ్గర ఒక షో ప్రోగ్రామింగ్ కోసం చెప్పేసి అక్కర్లేని వాడిని ఏవేవో చేసేసుకుంటున్నారు తప్పితే సాంప్రదాయబద్ధమైనటువంటి ప్రోగ్రామ్స్ చేయట్లా. ఈ ఉదక శాంతి ఇంటిలో ముందుగా చేసుకోవడం మూలంగా మనం గృహప్రవేశం అయినప్పుడు ఆ ఇల్లు ఆ వాస్తు పురుషుడు మనకి బాగా అనుగ్రహిస్తాడు. ఏమండి, వాస్తుకి ఉదక శాంతికి సంబంధం అంటారా? ఉదక శాంతి వాస్తుతో వాస్తు పురుషుడు యొక్క శాంతిని ఎందుకు ఇస్తుంది అంటే ఆ వాస్తు నిర్మాణం జరగడానికి వెనకాల జరిగిపోయినటువంటి ఆ నిర్మాణంలో జరిగినటువంటి ఇబ్బందికరమైన ఘటనలన్నింటినీ కూడా ఈ ఉదక శాంతి మూలంగా శాంతి జరుగుతుంది అనేది మనకి వైదిక సాంప్రదాయంలో భావన. అందువలన మన వాళ్ళు పూర్వం గృహప్రవేశానికి ముందు ఉదకశాంతి చేసేవాళ్ళు. ఉదకశాంతి చాలా కార్యక్రమాల్లో చేస్తూ ఉంటారు. అందువలన మరి అందరూ కూడా ఈ ఖర్చు అనే మాటగా భావించకుండా ఇది మన క్షేమం కోసం, మన గృహంలో మనకి నివాసం సుఖాన్ని క్షేమాన్ని కలగజేయడం కోసం అని చెప్పేసి గృహప్రవేశానికి ముందు ఉదక శాంతి, గృహప్రవేశం నాడు వాస్తు పురుష నవగ్రహ శాంతి చేసుకోవడం అనేది చాలా అవసరం. అది గమనించుకోండి. లేదు మీరే స్వయంగా శోధన చేయండి, చేసి అది అనుష్ఠించడానికి అలవాటు పడండి. స్వస్తి.